Welcome to PS VGR News.
Print media and electronic media మిత్రులకు అందరూ కూడా పేరు పేరున రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసరి శంకర్రావు నేను మాట్లాడుతూ ఉన్నాను. మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు మనకి స్వతంత్రం వచ్చి దాదాపు 76 సంవత్సరాలు పూర్తయినటువంటి పిదప మరి వెంకటగిరి నియోజకవర్గం అనేది బీసీలకి ఒక అడ్డా. అంటే దాదాపు 66% పైబడిగా ఉన్నటువంటి బీసీ కులాలకి సంబంధించినటువంటి నియోజకవర్గం. వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా మేము సామాజిక న్యాయం చేస్తున్నామని చెప్పని పత్రికా ప్రకటనలు, ర్యాలీలు, ధర్నాలు, లేకపోతే సభలు, సమావేశాలు పెట్టి మా పార్టీ సామాజిక న్యాయం చేస్తూ ఉంది, మా పార్టీ సామాజిక న్యాయం చేస్తూ ఉందని అన్ని రాజకీయ పార్టీలు కూడా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, రాజకీయ పార్టీ నేను ఒకటి అడుగుతా ఉన్నా, సామాజిక న్యాయం అంటే ఏదో 10 మంది మంత్రులు ఇచ్చో, లేకపోతే 10 కార్పొరేషన్లు ఇచ్చో, లేకపోతే 4 ఎమ్మెల్సీలు ఇచ్చో, ఎంపీలు ఇచ్చో సామాజిక న్యాయం కాదు. సామాజిక న్యాయం అనే దానికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలు ఏ శాతం అయితే ఉన్నారో జనాభా నిష్పత్తి ప్రకారంగా సమస్త రంగాల్లో వారికి వాటా దక్కిన రోజే సామాజిక న్యాయం అనే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా అన్ని రాజకీయ పార్టీలకు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున ఒక్క సినీ నటి శారద గారు తప్ప ఈ యొక్క వెంకటగిరి నియోజకవర్గంలో ఇంతవరకు ఒక బీసీ అభ్యర్థికి ఇచ్చినటువంటి దాఖలు ఎక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి మనందరూ కూడా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి జిల్లా సపరేట్ అయింది, బాలాజీ జిల్లా చేశారు. బాలాజీ జిల్లాలో దాదాపు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 3 ఎస్సీ సోదరులు పోయినాయి. మిగిలినటువంటి 4 నియోజకవర్గాలు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి ఆధిపత్య కులాల వారికి సీట్లు కేటాయించడం జరిగింది. ఇదేనా సామాజిక న్యాయం అనేది నేను ఒకసారి మీ ద్వారా నేను ఆ రాజకీయ పార్టీని అడుగుతా ఉన్నాను. సామాజిక న్యాయం అనేది తుంగలో దొక్కి ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా, ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా అనేటువంటి వాదోపాదాలతో మరి కోటాను కోట్లు వెచ్చించి, కోటాను కోట్లు డబ్బులు గుమ్మరించి ఒక ముఖ్యమంత్రి పదవిని కొనుక్కోటానికి ఇవాళ పోటీ పడుతున్నటువంటి విషయం మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజున బీసీ లీడర్లు ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలో, నేను వారికి కూడా చెబుతా ఉన్నాను, అయ్యా ఈ దేశంలో మనం దాదాపు 52% ఉన్నామని మురళీధరరావు కమిషను, అంటే 94లోనే మురళీధరరావు కమిషన్ నివేదిక ఇచ్చింది. అంటే 94కి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు పెరిగిందో, ఇంకా జనాభా ఎంత పెరుగుంటారో మనం ఒక్కసారి కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జనాభా నిష్పత్తి ప్రకారంగా ఎక్కడైనా కూడా సీట్లు కేటాయించాలని చెప్పని అనేక దఫాలుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా కోరుతా ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు అందరూ కూడా మరి ఎగబడిపోయి కోటాను కోట్ల రూపాయలు తీసుకెళ్లి ఆయా రాజకీయ పార్టీలు కుమ్మరించి అక్కడ ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యి ఆ పార్టీలకే తొత్తులుగా వ్యవహరిస్తున్నారే తప్ప దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలు సంక్షేమం కొరకు బలహీన వర్గాలు ఏ విధంగా రాజ్యాంగబద్ధంగా వచ్చేటువంటి హక్కులని వాళ్ళు రాజకీయ పార్టీలు కాలరాస్తున్నారు. ఒక్క ప్రజాప్రతినిధులను మాట్లాడుతూ ఉన్నాడా చట్టసభల్లో అని చెప్పని నేను బీసీ ప్రజాప్రతినిధులు కూడా అడుగుతా ఉన్నాను. వాళ్ళు బీసీలు బీసీలతో తిట్టిస్తా ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలతో ఆ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలతో అడ్డం పెట్టి వీళ్ళని వీళ్ళతోనే తిట్టించి వీళ్ళని వీళ్ళతోనే కొట్టించి రకరకాల గల ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టించేటువంటి కార్యక్రమాల్ని కేవలంగా ఈ రాజకీయ పార్టీలు వాళ్ళందరూ కూడా ఉసిగొలుపుతా ఉన్నారు. ఇది సరైనటువంటి న్యాయమని అడుగుతా ఉన్నా. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇవాళ కులగణాంకాలు చేయాలయ్యా బాబు అని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా అనేక పోరాటాలు అనేక ఉద్యమాలు చేస్తూ ఉంటే కనీసం కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కనువిప్పు కలగకపోతే కేవలంగా బీసీని ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా చూస్తున్నారే తప్ప సమస్త రంగాల్లో వీళ్ళకి న్యాయం జరగాలనేది ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రోజున మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి డాక్టర్ మస్తాన్ గారు ఉన్నారు. వారు అనేక సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ ప్రజల యొక్క ఆదరణ మనం చూరకున్నటువంటి వ్యక్తిగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించాడు. అనేక కోట్లాది రూపాయలు ఖర్చుచ్చి ఇక్కడ ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికే మీరు బీసీ ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మీరు సీట్ ఇవ్వలేదు అంటే మీరు ఏ విధంగా సామాజిక న్యాయం అనే పదాన్ని మీరు మాట్లాడుతూ ఉన్నారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కోల్పోయాం, దానిలో 12% కోల్పోయాం. ఇందుకు కేవలంగా ఈ కులగణాంకాలు చేయకపోవటం వల్ల అటు న్యాయస్థానం వారు 50% సీలింగ్ మించకూడదు అంటున్నారు, ఇటు కులగణాంకాలు మీరు చేయరు, అటు మాకు జరిగేటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక బీసీ వాదిగా చెప్పుకుంటా ఉన్నాడు. అయ్యా బాబు, ఈ కులగణాంకాలు చేస్తే దేశంలో ఎస్సీ ఎస్టీ సోదరులకి ప్రతి 10 సంవత్సరాలు కూడా మీరు జనగణన చేస్తారు, దాంతో పాటే కులగణాంకాలు కూడా చేయండి, ఈ దేశంలో మేము ఎంతమంది ఉన్నామని చెప్పి మాకు లెక్కలు చెప్పండి అని చెప్పని మేము అడిగాం. అడిగినా కూడా అన్ని రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకురండి, పార్లమెంటును స్తంభింపజేయండి, తప్పనిసరిగా నేను ఆ రోజున మీ కులగణాంకాలు లెక్కించడానికి ఏకగ్రీవంగా తీర్మానం చేస్తామని చెప్పని విషయం కూడా చెప్పారు.
సానుభూతి, ఆయన సానుభూతి పక్షానికి వచ్చాం, మీకు అన్యాయం అని. మేము విలేకరులు కానీ పార్టీ దీనికి ఓన్లీ బీసీ సంక్షేమ
టీడీపీ కార్యదర్శి, టీడీపీ ఒక ఇక్కడ చేశారు అనేది ఇప్పుడు ఈ మూడ్లో వచ్చి మీరు ప్రశ్న అనేది నాయకుల మధ్య తెలుగుదేశం పార్టీలో చిచ్చు పెట్టడమే.
ఏ పార్టీ ఎక్కడ కూడా చిచ్చు అసలు ఆయన మంచి నాయకుడు. ముందు మీ పార్టీ తప్ప మీరు కులం గొప్పగా పార్టీ సంబంధం లేదు. అయితే పార్టీ మాకు సంబంధం లేదు. ఆయన బీసీ చెందిన వ్యక్తి, మేము ఎవరైనా వస్తాం. ఏ మిగతా కులాల వాళ్ళు రాజకీయాలు పూసుకు పక్కన పక్కన తిరగట్లేదు. అడగలగా కొంచెం బీసీకి చేశాడు, ఆయన ఇబ్బంది పడ్డాడు, ఆయన వ్యక్తంలోకి వచ్చాం. ఇది తెలుగుదేశం పార్టీ సొంత కార్యాలయం కాదు, ఆయన సొంత ఆయన పెట్టుకున్నాడు, ఆయనకి అన్యాయం. మా సంఘంలో అన్ని కులాల వాళ్ళు, పార్టీ వాళ్ళు ఉన్నారు. మాకే పార్టీతో సంబంధం లేదు. వాళ్ళకి మాకు అతీతంగా మేము ఈ సంఘం మేము ముందుకెళ్తున్నాం తప్ప ఇది సంక్షేమ సంఘం మా విధి విధానాలు మా పద్ధతుల ప్రకారం మేము నడుస్తాం. చంద్రబాబు నాయుడు లెక్కలేదు, జగన్మోహన్ లెక్క మాకు ఆ లెక్క చేయాల్సిన వాళ్ళు చెప్పింది మేము వినాల్సి. మా స్థాయిగా మా విధానం మేము మా పరిస్థితి ప్రకారం మేము ముందు
మరో వైసీపీ పార్టీ బీసీ అత్యధికంగా మహిళలకు కానీ అన్ని రంగాల్లో బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఇస్తారు. దాంట్లో పార్టీ ఇచ్చేంత మాట్లాడుతున్నారు, వెళ్ళిపోయి దాటకుండా మాట్లాడుతున్నారు, కోసం మాట్లాడుతున్నారు. మేము ఇచ్చేది జగన్ 46 ఇచ్చాడు, గెలిచాడు, అసెంబ్లీ ఏమైనా మాట్లాడుతున్నారు వాళ్ళు. 34% కోల్పోయామంటే ఒక వ్యక్తి పోయాడా? ఓన్లీ బీసీలో ఉన్నారంటే ఎవరు ప్రతినిధులు మాట్లాడారు? నేను బీసీని గౌరవించి చట్టంలో పంపిస్తే పార్టీకి వాళ్ళు అనుకూలంగా పడుతుంది తప్ప బీసీ అనుకూలంగా అలాంటి మీరు సపోర్ట్ చేయండి. వాళ్ళు గెలిపించడానికి అందరూ కూడా మేము అప్పుడే వచ్చిందాం మాట్లాడి భవిష్యత్తులో తప్పనిసరిగా అభ్యర్థిగా నిలబెట్టే కార్యక్రమం
ఇండిపెండెంట్గా చేస్తారా లేక మరో పార్టీ?
పార్టీ మేము బీసీ వెళ్ళాం కదా,
బీసీవై పార్టీ ఒకటి ఉంది కదా.
బీసీ పార్టీ వచ్చింది ఆలోచన చేసి దాన్ని బట్టి నిర్ణయం తీసుకుని అందరితో మాట్లాడాలి కదా. తప్పనిసరిగా దాని మీద మేము పెట్టి పోటీ రేపు నాలుగు పోటీ తప్పనిసరిగా సాధిస్తాకి మేము.